Hi friends, welcome to Suresh sir classes. మీరు చూస్తున్నటువంటి పుస్తకం మరియు ఇమేజ్ పాకాల యశోదా రెడ్డి. పాకాల యశోదా రెడ్డి స్వస్థలం నాగర్ కర్నూలు జిల్లా బిజినేపల్లి మండలం. గతంలో మనకు పాకాల యశోదా రెడ్డి పైన అనేక ప్రశ్నలు రావడం జరిగింది. ఈమె యొక్క ప్రధానమైనటువంటి రచనలు మా ఊరి ముచ్చట్లు, ఎచ్చమ్మ కథలు, ఊరు మాట్లాడింది, ధర్మశాల, ఎదుర్కోలు. అంతేకాకుండా 1950 దశకం నుండి ఈమె రేడియోలో ప్రసంగించిన మొట్టమొదటి మహిళగా చరిత్ర పుటల్లోకి ఎక్కింది. ఆనాడు ఆల్ ఇండియా రేడియో వాళ్ళు ఈమె యొక్క కార్యక్రమాన్ని మహాలక్ష్మి ముచ్చట్ల పేరుతో వినిపించేది. ఆ తర్వాత ఇదే రచన మా ఊరి ముచ్చట్ల పేరుతో రావడం జరిగింది. ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారో ఒక్కసారి ప్లే స్టోర్కి వెళ్ళండి, సురేష్ సార్ క్లాసెస్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. మన యాప్లో biology classes, general English classes, Indian polity classes, Telangana schemes కేవలం 9 రూపాయలకే ఈ దసరా సందర్భంగా మీకు ఆఫర్గా ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా మన సురేష్ సార్ క్లాసెస్ యాప్లో assistant professor Devanna sir Indian history క్లాసెస్ని, అంతేకాకుండా సంతోష్ సార్ అర్థమెటిక్ క్లాసెస్, మన దివాకర్ సార్ రీజనింగ్ క్లాసెస్ని చెప్పడం జరిగింది. అన్ని క్లాసెస్ మన యాప్లో అవైలబుల్గా ఉన్నాయి. మొట్టమొదటిసారిగా అచ్చ తెలంగాణ భాషలో రచనలు చేస్తున్నటువంటి కవయిత్రి పాకాల యశోదా రెడ్డి. ఈమె Osmania University head of the department తెలుగుగా పనిచేయడం జరిగింది. అంతేకాకుండా ఈమె రచనలో అచ్చ తెలంగాణ భాష అనేది కనిపిస్తుంది. అధికార భాష సంఘం సభ్యురాలుగా కూడా పాకాల యశోదా రెడ్డి పనిచేయడం జరిగింది. Download Suresh sir classes app. Don't waste your time. I wish all the best. I wish all success. త్వరలో నోటిఫికేషన్స్ రాబోతున్నాయి కాబట్టి నా కోరిక ఒకటి, సమయాన్ని వృధా చేయకండి, చదవండి, ఉద్యోగాన్ని పొందండి. All the best. Thank you.